కూడా నేను ఒకటే, అతని ప్రాశస్తం తగ్గకూడదని ఆ రోజు మేమే బయటకు వచ్చి, అంటే దళితురాలనైనా నన్ను వెళ్ళనివ్వకుండా కూడా ఆ రోజు నీ పేటీఎం బ్యాచ్ అంతలాగా సోషల్ మీడియాలో రెచ్చిపోయి నా మీద రేణిపోని అభాండాలన్నీ వేశారు. మీరు అభాండాలు వేసినంత మాత్రాన నేనే వెంకటేశ్వర స్వామికి దూరం అయిపోలేదు కదా. ఆ రోజు దళితురాలను నన్ను కూడా వెళ్ళనివ్వలేదు, దళితులకి ఎవరికి పోటీ పెట్టనివ్వలేదు, కనీసం వాళ్ళకి ఇవ్వలేదు, దళితులకి ఎవరికి నువ్వు బోర్డు మెంబర్ ఇవ్వలేదు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? బయటకు వచ్చి చెప్పు. డిక్లరేషన్ మీద సంతకం పెట్టవయ్యా అంటే పారిపోయి ఇంట్లో కూర్చున్నావు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు దీని గురించి. ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం కూడా, నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు దళితుల గురించి అంటే దళితులు అంటే ఏంటంత చిన్న చూపు? ఏం దళితులు ఎవరు గుళ్ళకి వెళ్ళట్లేదా? ఈరోజు నీకు విషయం తెలుసా, తిరుమల తిరుపతి దేవస్థానం మీద డిప్యూటీ ఈఓ పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. ఒకసారి చెక్ చేసుకో. నీ హయాంలో ఉండొచ్చు, నువ్వు ఉండలేకపోవచ్చేమో, మా హయాంలో ఉంటారు. ఎందుకంటే మాట్లాడితే మానవత్వం, మానవత్వం అన్న పదం సిగ్గుపడుతుందయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ నోట్లోంచి ఆ పదం వస్తే. నువ్వు మానవత్వం గురించి మాట్లాడేటప్పుడు వెనకాతల పిక్చర్ వేసుకో, మీ బాబాయ్ హత్య గొడ్డలి పోటు గురించి ఒక పిక్చర్ వేసుకో, అప్పుడు మానవత్వం గురించి మాట్లాడదు. కానీ వెనకాతల ఇంకో పిక్చర్ వేసుకో, నీ చెల్లి వీధి వీధి ఢిల్లీ గల్లీ గల్లీ తిరిగిన పొజిషన్ గుర్తుపెట్టుకో. మానవత్వం గురించి నువ్వు మాట్లాడేటప్పుడు షర్మిల ఈరోజు రోడ్డుకి ఎందుకు నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుందో ఒక్కసారి ఆలోచించు. మానవత్వం గురించి ఆలోచించేటప్పుడు నీ తల్లి ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించు. నువ్వు మానవత్వం గురించి మాట్లాడతావు. మన సెక్యులరిజం, ఏం సెక్యులరిజం? అందుకేనా సార్వభౌమత్వాన్ని గురించి సెక్యులరిజం గురించి నువ్వు మాట్లాడతావు. ఇదేం దేశం మాట్లాడు. అసలు నిజంగా చెప్పాలంటే నిన్న ప్రెస్ మీట్ తర్వాత ఇదేం దేశం, ఇదేం మతం, ఇదేంటి ఇదేంటి అని మాట్లాడు. దేశద్రోహం, దేశ బహిష్కరణ కింద నిన్ను బయటకు పంపించేయాలి. అఫ్కోర్స్ నువ్వు ఎలాగో వెళ్ళిపోదాం నిర్ణయించుకున్నావేమో కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. లాస్ట్ 5 సంవత్సరాలు చక్కగా సంపాదించి బయట పెట్టుకున్న బయట దేశాల్లో, ఇంకెలాగ ఇక్కడ ఉన్న వాళ్ళు బయటకు వస్తే తన్నేలా ఉన్నారని చెప్పేసి వెళ్ళిపోవడం రెడీ అయినట్టున్నావు. అఫ్కోర్స్ అందువల్ల నువ్వు ఆ మాట మాట్లాడుతున్నావేమో. నిజంగా దేశద్రోహం చట్టం కనుక ఉండుంటే నిన్ను ఆ కేసులు ఈరోజు బుక్ చేసేవాళ్ళం. దేశ బహిష్కరణ అన్నదే నీకు కరెక్ట్. భారతదేశంలో పుట్టి భారతీయుడిగా ఉండి ఏ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా కూడా నేను భారతీయుడినైనా సగర్వంగా నాకు తలెత్తుకుని తిరిగే ప్రతి భారతీయుడు సిగ్గుపడేటట్టుగా భారతదేశంలో ఉండి అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసే 5 సంవత్సరాలు ఈరోజు నువ్వు ఇదేం దేశం అని అడుగుతున్నావంటే నిన్ను దేశ బహిష్కరణ కాకుండా ఇంకేం చేయాలి? అది నీ తాలూకా దేశభక్తి. నువ్వు సెక్యులరిజం గురించి మాట్లాడతావు, మానవత్వాల గురించి మాట్లాడతావు. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, ఇప్పటికైనా మళ్ళీ చెప్తాను, నేను ఎవ్వడూ ఆపట్ల, వెళ్ళు, ఈ రోజుకే వెళ్ళు. నువ్వు ఎప్పుడు వెళ్తానంటావో చెప్పు. మాజీ ముఖ్యమంత్రి హోదాలో, ఎమ్మెల్యే హోదాలో నీకు ఎలాంటి దర్శనం కావాలంటే ఆ దర్శనం ఇస్తావు. అజయ్ కలాం లాంటి వాళ్ళే డిక్లరేషన్ పెట్టేసుకెళ్ళారు. షారుఖ్ ఖాన్ వచ్చారంటే ఇక్కడ డిక్లరేషన్ పెట్టుకుని వెళ్ళారు. ఇందిరాగాంధీ గారు వచ్చి సోనియా గాంధీ గారు వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టుకుని వెళ్ళారు దర్శనానికి. వాళ్ళందరికీ నమ్మకం ఉండబట్టే వెళ్ళారు. నువ్వు డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దేవుడు అంటే నాకు నమ్మకం ఉంది, ఆ దేవుడు అంటే నాకు అపారమైన గౌరవం ఉంది, ఆ దేవుడి తాలూకా గౌరవాన్ని కాపాడుతానని చెప్పి ఒక చిన్న డిక్లరేషన్ మీద సంతకం పెట్టి దర్శనానికి పో.
జగన్మోహన్ రెడ్డి నేను ప్రెస్ మీట్లో అంటున్నాడు, నా మతం మానవత్వం, నా కులం మీ అందరూ తెలిసిందే, నేను ఏ మతాన్ని స్వీకరిస్తానో మీ అందరూ తెలుసు, అయినా ఎందుకు నన్ను గుచ్చు గుచ్చు అడుగుతున్నారు, నేను బైబిల్ మతాన్ని స్వీకరించి క్రిస్టియన్ని అంటూ స్పష్టంగా చెప్పారు. ఓకే రైట్, తప్పులేదు. కానీ మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు చంద్రబాబు. ఒకప్పుడు మీరు గత 5 సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు చేయాల్సింది ఏంటంటే తెలుసా, మీరు ఇంకా రాజకీయాల్లో ఉన్నప్పుడు అన్ని మతాలు సమానమే, ప్రజలందరూ ఒక్కటే, నాకు ఆ కులమా ఈ కులమా అదా ఇదని ఉండదు. ఇంకా ప్రతి మతాన్ని గౌరవించాలి, ప్రతి మనుషుల్ని ఒకేలా ట్రీట్ చేయాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మీరు ఒక నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ మీకు సమానంగానే మీరు చూసుకోవాలి. అలాంటి సందర్భాల్లో హిందూ మతం అంటే ఒకలాగా, క్రిస్టియన్ మతం అంటే ఒకలాగా, ముస్లింల మతం అంటే ఒకలాగా, ఇలా మతాలు వర్గీకరణ చేసేలా మీరు మాట్లాడకూడదు. నిన్న ప్రెస్ మీట్లో మీరు చాలా దారుణంగా మాట్లాడారు. సెక్యులరిజం గురించి, అలాగే మానవత్వం గురించి, హిందూ సాంప్రదాయం గురించి రకరకాల మాట్లాడారు. కానీ మీరు హిందూ సాంప్రదాయంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే డిక్లరేషన్ ఫామ్ కన్ఫామ్గా ఉండాల్సిందే. అదేంటంటే మీరు ఇప్పుడు షారుఖ్ ఖాన్ ఉన్నాడు, షారుఖ్ ఖాన్ కూడా ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్తే అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్తామే. ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా ఉన్నప్పుడు అందరూ ఒకటి సమానంగానే ఉండాలి. ఒకళ్ళు ఒకలాగా ఇంకొకళ్ళు ఒకలా ట్రీట్ చేయలేం కదా. ఇక్కడ కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందన్న వాస్తవం పక్కా. మీ 5 సంవత్సరాల్లో కల్తీ జరిగిందనడంలో ప్రత్యేకమైన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నెయ్యి ఎక్కడి నుండి రావాలి, ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరగాలి, ఎక్కడ తయారీ జరగాలి, ఆ తయారీ కేంద్రంలో ఎవరెవరు ఉండాలి, టీటీడీ చైర్పర్సన్గా ఎవరు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు నియమితం చేసింది మీరే. వాళ్ళందరినీ ఒక ఆర్డర్ ప్రకారంగా వాళ్ళకి జాబులు ఇచ్చి వాళ్ళని లడ్డూ తయారీ విషయంలో రకరకాల విషయంలో ప్రతి ఒక్కరిని మీరు ఏర్పాటు చేసింది మీరే. వాళ్ళకి జీతాలు వేసేది కూడా గవర్నమెంట్ ప్రభుత్వం నుండి పడేది. అలాంటి సందర్భంలో మీ 5 సంవత్సరాలు కనీసం కల్తీ జరగలేదంటే ఎలా నమ్ముతారు? ఈ రోజున బయటపడిందంటే స్టార్టింగ్ నుండే చూస్తారు కదా. ఇప్పుడు 3 నెలల్లో ఈ విషయం బయటకు వచ్చింది, ఎప్పుడో తెలిసిందన్నారు రైటే. చంద్రబాబు గారు ఎప్పుడో తెలిస్తే కనీసం ఇప్పటి వరకు బయట పెట్టలేదని చెప్పి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నారు రైటే, ఓకే అనుకుందాం. పోనీ చంద్రబాబు గారు ఎందుకు పెట్టలేదంటే అది ఒక దేవునికి సంబంధించిన విషయం, హిందూ మత సాంప్రదాయాన్ని మంట గలిపేలా ఉన్నటువంటి దుష్కార్యం అది. హిందూ సాంప్రదాయం అంతా బగ్గుమనిపోద్ది ఈ విషయం కనుక క్లారిటీగా లేకపోతే. అందుకే వాస్తవాలన్నీ పర్ఫెక్ట్గా తెలుసుకొని ఎంక్వైరీలు జరిగిన తర్వాత దీంట్లో కల్తీ ఖచ్చితంగా జరిగింది, ఆ టెస్టింగ్లన్నీ చేసిన తర్వాత ల్యాబ్ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని దాంట్లో చేప నూనె, పంది మాంసం, గొడ్డు మాంసం ఇవన్నీ కలిసి దాని ద్వారా ఈ లడ్డు తయారవుతుందని చెప్పి పక్కా రిపోర్ట్ తెలుసుకున్న తర్వాతే చంద్రబాబు గారి విషయాన్ని బయటపెట్టారు.
Point number 1. తర్వాత దీని గురించి అనేక మంది డిబేట్లు పెట్టారు. మీ తరపున మీరు వైసీపీ సోషల్ మీడియాలో మాట్లాడారు, టీడీపీ తరపున టీడీపీ అఫీషియల్ ఛానల్లో మాట్లాడుతున్నారు, రకరకాలు మాట్లాడుతున్నారు. కానీ ఏ రాజకీయాల గురించి కొద్ది పక్కన పెడితే ఇది హిందూ సాంప్రదాయానికి సంబంధించిన విషయం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక ప్రసాదం లడ్డూని అపవిత్రం జరిగేలా చేశారు. దీనికి కారణం ఎవరైనా అవ్వచ్చు. ఇప్పుడు మీ ప్రభుత్వంలో జరిగినట్టు పక్కా ఆధారాలు ఉన్నాయి. మీరు ప్రెస్ మీట్లో కూడా హిందూ సాంప్రదాయాన్ని గురించి మీరు ఎంతో చక్కగా చెప్పేద్దామని చెప్పి అనుకుంటారు. కానీ విషయాలన్నీ మీరు ఒక్క టాపిక్ మాట్లాడతారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం నుంచి మొత్తం పక్కకు గెంటేసేలా ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ లడ్డు వ్యవహారాన్నంతా వైసీపీ హయాంలో జరిగిందంటూ నా మీద గెంటేస్తున్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇదేంటంటే ఒక కాంప్లికేట్, అంటే కావాలనే ఇది చేస్తున్నారు. కానీ ఒక విషయం మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఈ సమయంలో ఏ రాజకీయాలు ఏమి లేవే. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం మీద మీరు ఇంత బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు కదా, కావాలనే చంద్రబాబు సూపర్ 6 పథకాలను పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి నిందించడం, వైసీపీ పార్టీది తప్పు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే కావాలని కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అవలంబించలేకే ఈ లడ్డు డ్రామా ఆడుతుందని చెప్పి మీరు అంటున్నారు. ఓకే, పునః దాని విషయానికి వద్దాం. ఒకవేళ లడ్డు డ్రామా ఆడాలని చెప్పి చంద్రబాబుకు రావాల్సి ఉందనుకో, ఇప్పుడు ఎలక్షన్లు ఏమి లేవే, పోనీ పార్టీ ఏమన్నా క్యాడర్ ఏమన్నా చిన్నదే ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా కూలిపోయే విషయాలు ఏమైనా ఉన్నాయంటే అసలు ఏమి లేవే. సాధారణంగా ఎలక్షన్ టైంలో కదా ఇలాంటి ఏమన్నా గేమ్ ప్లానింగ్ చేయాలన్నా ఇలాంటి చేయాలన్నా మీకు అలవాటు అయినట్టు యువతలోకి అలవాటు లేదు కదా. మీలాగా కోడికత్తి డ్రామా ఆడలేరు, గులకరాయి డ్రామా ఆడలేరు, గొడ్డలతో ఇలాంటివి చేయలేరు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఏమైనా రాజకీయం ఏం ప్రజెంట్ ఏం లేవు కదా, ఇలాంటి కొన్ని డ్రామాలు వేసి చేస్తున్నారనుకుంటే ఏం లేదు కదా. ఇప్పుడు ఈ సందర్భంలో ఎందుకు ఈ విషయాన్ని కాంప్లికేట్ కూటమి ప్రభుత్వం చేస్తుంది? అదేం లేదు కదా. కానీ ఒక విషయం మాత్రం క్లియర్ కట్, చంద్రబాబు గారు హిందూ మతం అయినా సరే అన్ని మతాలను గౌరవిస్తారు, ఏ మతాన్ని కించపరిచినట్టు చేయరు. వాస్తవం అక్కడ పాయింట్ ఉంది కాబట్టి ఈ విషయం బయటపెట్టారు. ఏ వైసీపీ ప్రభుత్వం అవ్వచ్చు, లేదా జనసేన ప్రభుత్వం, ఇంకెవరైనా అవ్వచ్చు, సందర్భంలో అక్కడ అధికారంలో ఉన్నప్పుడు మీరే కాబట్టి మీ హయాంలో నుండి జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని నిందించారు, అంతే తప్ప పర్టికులర్గా ఇప్పుడు చంద్రబాబు గారు చేశారనుకో, చంద్రబాబు గారు ఉంటే సరిపోయేది తెలిసేది కదా. కానీ మీ ప్రభుత్వంలో జరిగినటువంటి హయాంని ప్రజల ముందు దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని కూడా మీరు రాజకీయ లబ్ధి పొందడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ వర్కౌట్ అవ్వట్లేదు. కానీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడైనా కనీసం ఆ స్క్రిప్ట్లో ఉన్నది ఉన్నట్టు చదివేయడం తప్ప ఏం మాట్లాడుతున్నాం, ఏం వాస్తవం చేస్తున్నాం ఏంటని చెప్పి క్లారిటీ ఉండదు. ఎందుకంటే చెప్పేసామా, దీని గురించి ఒక అంశంగా ఒక డిబేట్ మాట్లాడేసామా, అయిపోయిందా, మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ కానీ బెంగళూరు ప్యాలెస్ కానీ వెళ్ళిపోయామా, ఇంతవరకే. కానీ మీరు మాట్లాడే మాటల వల్ల వెనకమాల జరిగే పరిణామాలు ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? ఏమీ ఉండవు. ఎందుకంటే వాస్తవాలు మీరు కళ్ళ కట్టినట్టు కనపడతా ఉన్నా సరే దాన్ని ఏదోలాగా డైవర్ట్ చేసి ఇదంతా కూటమి ప్రభుత్వం నెట్టేసి మనం సుఖంగా సంతోషంగా ఉంటే సరిపోతుంది. హిందూ సాంప్రదాయం ఏంటి, ఏ సాంప్రదాయం ఏంటి, ముందు మన ప్రభుత్వం సేఫ్ అయ్యిందా, మనం జాగ్రత్తగా ఉన్నామని చెప్పి మీ ఆలోచన. కానీ ఇక్కడ క్లియర్ కట్గా మీ హయాంలో కల్తీ జరిగిందన్న విషయం పక్కాగా తెలుసు. దీని గురించి ఇంకా నో మోర్ డిస్కషన్. అయితే ఒకటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్షమాపణ చెప్పి దీని గురించి మాట్లాడడం, లేదంటే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టి మీరు అన్ని మతాలను సమానంగా గౌరవిస్తామని చెప్పి చేయడం, ఈ రెండు ఏది చేయకపోయినా సరే ఖచ్చితంగా మీరు దీని మీద సివియర్ యాక్షన్ మీ మీద తీసుకోవడం గ్యారంటీ. ఎందుకంటే వాస్తవాల్ని అవాస్తవాలు చేయడం ఎవరి తరం కాదు, ఎంతటి విషయమైనా బయటపడాల్సిందే. ఇది తెలుసుకుంటే చాలా మంచిదండి జగన్మోహన్ రెడ్డి గారు.